అందరికీ నమస్కారం అండి. ఈ బిల్డింగ్ అయితే సేల్కుంది. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటుంది. మొత్తం two hundred eleven square yards అండి. కృష్ణలంక, విజయవాడ కృష్ణలంక ఏరియాలో ఈ individual house అయితే సేల్కి వచ్చింది. Bank option property, entrance main door అయితే ఇచ్చారు. కింద ఫ్లోర్లో మొత్తం టూ బెడ్రూమ్ అయితే ఉందండి. చాలా విశాలంగా అయితే ఉంది. మీరు చూస్తున్నారు, ఈ రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం రెండు వందల పదకొండు గజాలు, two hundred eleven square yards అనమాట. ఈ house ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఈ individual house అయితే సేల్కుంది. చూస్తున్నారు మీరు, ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ కిచెన్ అయితే ఉంది. కింద ప్లేస్ కూడా ఉంది, చూస్తున్నారు మీరు. పైన ఒకసారి చూద్దాం. లోపల నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి. Bank option property, Vijayawada Krishnalanka ఏరియాలో ఈ house అయితే సేల్కుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా డూప్లెక్సేనండి. వాళ్ళకి కన్వీనియంట్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. గ్రౌండ్ ఫస్ట్ రెండు టూ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి విడివిడిగా. ఈ house బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ సేల్కి అయితే ఉంది. మీకు మరిన్ని వివరాల కోసం పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ house కాస్ట్ వచ్చి టూ పాయింట్ వన్ సిఆర్ అయితే చెప్తున్నారు. రేటు బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ. మిగిలిన Details అన్నిటికీ పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు చూడొచ్చు. కృష్ణలంక ఏరియాలో జీ ప్లస్ త్రీ, పైన పెంట్ house కూడా ఉంది. మొత్తం Details అన్నీ వివరంగా చెప్తారు. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.